ప్రార్థనే, ప్రార్థనే, ప్రార్థన ద్వారానే ఎలాంటి కార్యమైనా దేవుడు చేస్తాడు. ప్రార్థన ద్వారా తప్ప దేవుని ద్వారా ఎలాంటి కార్యం జరగదండి. కొన్నిసార్లు మన జ్ఞానము ద్వారా, మన తెలివి ద్వారా, లేకపోతే మన డబ్బు ద్వారా ఏదైనా కార్యం చేసుకోగలము. కానీ కొన్ని కార్యాలు మన జ్ఞానం ద్వారా జరగదు, మన తెలివి ద్వారా జరగదు, మన బలం ద్వారా జరగదు, మన ధనము ద్వారా జరగదు. కేవలము ప్రార్థన ద్వారానే జరుగుతుంది. కాబట్టి ఆ ప్రార్థన నువ్వు చేస్తే, ఆ ప్రార్థన పట్ల ఆసక్తి కలిగి ఉండి నీ సమస్యని, నీ బాధని, నీ కష్టాన్ని దేవుడితో చెప్పుకుంటే దేవుడే మీకు సహాయం చేస్తాడండి. అసాధ్యమైనవి సాధ్యపరిచే దేవుడు మన దేవుడు. ఈనాడు ప్రియ బిడ్డలారా, విశ్వాసైన వారు ప్రార్థనకి అవకాశం ఇవ్వట్లేదు, ప్రార్థన చేయట్లేదు.